ತೊಂದರೆ ಮಾತಾಡೋಣ ಮೇವು ಉನ್ನ ತಪ್ಪ ಮಿಮಲ್ಲಿ ಕಲಕೂಡ ಮಿಮಳ ಕಲಕೂಡ್ದು ಮಿಮಾಡಕೂನ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని మేము ఎంత ధైర్యంగా పోరాటం చేసాం పదిహేడు కేసులు పెట్టించుకున్నాం ఎన్నో కేసులు గత ప్రభుత్వంలోనే ఎన్నో కేసులు పెట్టించుకొని ధైర్యంగా చూసాము ఇప్పుడేముంది ఎన్ని కుట్రలు చేసి ఎంత కేసులు పెట్టినా మనం పవన్ కళ్యాణ్ గారితో పాటు రాష్ట్ర ప్రజలందరూ మనం అర్థం చేసుకుంటా నియోజకవర్గ ప్రజలందరూ మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటే చాలు మీరు అందరికీ తెలుసు ఆల్రెడీ ఇంత పెద్ద ఇష్యూ ఈ ఇష్యూ రాకముందే అందరికీ తెలుసు ఏం జరిగింది ఇక్కడ ఎంత పెద్ద కుట్రలు చేశారనే విషయాలు

తీసుకెళ్ళి అనేది ఎదగతా ఉంటే చుట్టుపక్కల వాళ్ళెవరు ఈ సమాజం వారవదు అలాంటిది మీరు ఎంతో ధైర్యంగా నిలబడ్డారు చంద్రబాబు కృష్ణుల నుంచి కారాశ్వరంలో కోర్టు చేసి నారాసులో కోర్టు ఖర్చు పెట్టి చేసినా కానీ మీరు నిలబడ్డారు ఎదుర్కొన్నారు అప్పుడు ఆ రాక్షసు మిమ్మల్ని ఎన్నో టార్చర్ పెట్టాక నిలబడ్డారు ఇప్పుడు వీళ్ళు కూర్చొని కత్తి ఈ కత్తి కూడా మీరు నిలబడ్డారు మీరు నేను మీ పక్కనే ఉంటారు మిమ్మల్ని నమ్మించి ఎంబీ పరుస్తారు మీరు బుద్ధిగా అందరిని నమ్ముతున్నారు మీరు దయచేసి నమ్మద్దండి అని మీకు ఎన్నోసార్లు చెప్పాను కానీ బ్లైండ్గా మీరు నమ్మారు మీరు మీ చుట్టూ ఉండి మీ దగ్గర నుండి పదవులు తీసుకున్నారే పదవులు వచ్చిన వన్ మంత్ టూ మంత్స్లో ఎప్పుడూ బయట ఇప్పుడు మిమ్మల్ని ఎక్కువ తొక్కేస్తారు మిమ్మల్ని ఎలా మీకు ఎన్నోసార్లు చెప్పాను కానీ నాకు రాజకీయాలైన హై హెయిడ్ పాలిటిక్స్

మీరు వెళ్ళండి వీళ్ళు దేనికంటే జనసేన పార్టీ హైకమాండ్ మాట మనం గౌరవించాలి ఆయన దగ్గర నుంచి మీరు ఆయన వెళ్తున్నారంటే మీరు ఆయన దగ్గర నుంచి వెళ్తుంది ఆలోచించుకోవాలి మీద మా అనుభవం దృష్టికి తీసుకెళ్తాం పార్టీ దృష్టి తీసుకెళ్తాం మనమైతే రాజకీయాల్లో వెనకడు పరిస్థితి ఉండదు నాయకుడిని నమ్ముకొని వచ్చాం ఇప్పటికీ నమ్ముకొనే ఉన్నాం తప్పకుండా మేము నిలబడతాం ఎవరికి ఏ సమస్య ఈరోజు ఏడు వేల ఐదు వందల మంది క్రియాశీల సభ్యత్వం ఐదు వందల రూపాయలు కట్టి చేసుకున్నారంటే నియోజకవర్గంలో మనం ఎంత హార్డ్ వర్క్ చేసామనేది రాయలసీమ జిల్లాలో సెకండ్ హైయెస్ట్ ప్లేస్ మనం మెంబర్షిప్లు చేసాం ఎమ్మెల్యేగా తిరుపతిలో ఎమ్మెల్యే ఉన్నారు కానీ పదమూడు వేల మెంబర్షిప్ చేశారు